హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? అందరి వెరీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అందరు టిఫిన్ చేసిరా ఫ్రెండ్స్? టీ తాగిరా? ఈరోజు ముచ్చట ఏంటంటే, ఇది రాఖీ పండగ అప్పటి వీడియో అండి. తమ్ముడు అయితే చాలా దూరం ఉండాలి నా దగ్గరికి వచ్చిండు. చాలా సంతోషం అనిపించింది. తమ్ముడికి నాకు రక్త సంబంధం లేకపోవచ్చు, కానీ ఒక అక్క అని అనురాగంతోనైతే నా దగ్గరికి వచ్చిండు. నిజంగా ఇట్లాంటి వాళ్ళ ప్రేమ పొందితే చాలా గర్వంగా ఉంటుందండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక మంచి కుటుంబాలను ఇచ్చింది. అది కాపాడుకోవడమే మనకున్న మంచితనం అని చెప్పుకోవాలండి. మనం మన కోసం వచ్చిన వాళ్ళని మనం వాడుకొని ఎప్పుడు వదిలేయకూడదండి. ఎందుకంటే ఈరోజు ఈ తమ్ముడు దొరికిండు, ఇంకో తమ్ముడు పరిచయం కాగానే, ఇంకో అన్న పరిచయం కాగానే ఇట్లాంటి వాళ్ళని బాధ పెట్టకూడదండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చాలా చూశాను నేను. మనం ఒక బంధాన్ని చేరదీసి మనకు అన్నం పెట్టి చేయి అందించి మనల్ని ఒడ్డెక్కించిన వాళ్ళనేమో మర్చిపోతాం, ఏం చేయని వాళ్ళనేమో ఇది అని డప్పు కొట్టుకుంటామండి. అలా ఉన్న ఈ రోజులలో అలా ఉన్నదండి. మనం చేసిందంతా మర్చిపోయి మన లైఫ్లోకి ఎవరు కొత్త కొత్త వాళ్ళు వస్తారో వాళ్ళతో మనం అట్లా అడిక్ట్ అయిపోయి వాళ్ళే గొప్ప అని చెప్పుకుంటామండి. అది కాదు, ఫస్ట్ ఎక్కిన మెట్టును ఎప్పుడు మర్చిపోకూడదండి. మనం మెట్టు మెట్టు ఎక్కుతేనే పై మెట్టు రాక చేరుకుంటాం. ఆ ఫస్ట్ మెట్టునే తొక్కేసి సెకండ్ మెట్టును గుర్తుపెట్టుకుంటాం చూడు, అసలు మన మనుషులన్న మాటకి అర్థం లేకుండా పోతుందండి. అంత చేసిన వాడేమో ఏం చేయని వాడు అయిపోతుండు, ఏం చేయని వాడేమో మంచి.